హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీనియర్ సిటిజన్లకు కేంద్రం గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాలు తెలుపుదాము. రాష్ట్రంలో ఎనభై ఏళ్ళు దాటిన వృద్ధులు ఇంటి నుంచే ఓటు వేసే విధానాన్ని వచ్చే ఎన్నికల్లో ప్రవేశపెడుతున్నట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ మీనా తెలిపారు. ఇలాంటి వారు రాష్ట్రంలో నాలుగు పాయింట్ డెబ్బై లక్షల మంది ఉన్నారని పేర్కొన్నారు. రాష్ట్ర సచివాలయంలో సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, వృద్ధుల ఇళ్లకు వెళ్లి ఓటు వేయించే సమయంలో ఎన్నికల సిబ్బందితో పాటు రాజకీయ పార్టీల ఏజెంట్లను అనుమతిస్తాము. దివ్యాంగులు ఎవరైనా పోలింగ్ కేంద్రాలకు రాలేమని ముందుగా తెలియజేస్తే వారికి కూడా ఈ అవకాశం కల్పిస్తాము. యువత ఓటు హక్కు నమోదు చేసుకునేలా మంగళవారం నుంచి విద్యాలయాలు, కళాశాలలో ప్రత్యేక డ్రైవ్ ఏర్పాటు చేయనున్నాము. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలపై తుది ఓటర్ల జాబితా విడుదల చేశాము. దీని ప్రకారం రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. గత ఏడాది అక్టోబర్ ఇరవై ఏడున జారీ చేసిన ముసాయిదా జాబితా తర్వాత ఐదు పాయింట్ ఎనభై లక్షల మంది ఓటర్లు పెరిగాయి. అయితే ఇందులో ఓటర్లు ఐదు లక్షల వరకు ఉన్నారు అని ప్రధాన ఎన్నికల అధికారి తెలిపారు.
చూశారు కానీ మొత్తం మీదుగా రానున్న ఎన్నికలకు సంబంధించి ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుంది కేంద్ర ఎన్నికల సంఘం. ఎవరైతే వయోవృద్ధులు అంటే ఎనభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఇంటి నుంచే ఓటు వేసే వెసులుబాటును ఎన్నికల సంఘం తీసుకుని రాబోతున్నట్లు సమాచారం ఫ్రెండ్స్. చూశారు కానీ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.